ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 223వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ క్లియర్ గా మీకు అడ్రస్ వినాలి అంటే వైష్ణవి కాంప్లెక్స్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి బస్ స్టాండ్ దిగిన తర్వాత బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుంది, మణప్పురం బ్రిడ్జ్ అంటారు. అది మనం ఎక్కి దిగిన తర్వాత రైట్ సైడ్ మెట్రో ఉంటుంది. అలానే పక్కనే మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. దాని పక్కనే మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా మనకి సిమ్స్ కాలేజ్, సిమ్స్ కాలేజ్ పక్కనే మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అయితే ఉంటుందన్నమాట. ఇందులోకి మీరు లోపలికి వచ్చేస్తే కాంప్లెక్స్ లోకి shop number 9. Number of videos అయితే మనం చేసామండి, నెంబర్ ఆఫ్ అనమాట. అండ్ ముఖ్యంగా ఈ రోజు మనం ఒక కట్ సారీస్ వీడియో రిలీజ్ చేసాము. అండ్ మీకు ఆ వీడియోకి సంబంధించిన లింక్ ఎవరైనా ఆ వీడియో చూడడం కనుక మిస్ అయ్యి ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్ లో కంపల్సరీగా మేమైతే లింక్ ప్రొవైడ్ చేస్తాము, వాచ్ చేయండి. 10 రూపీస్ బిట్స్ నుంచి మనకి 40 రూపీస్ అండ్ కట్ శారీస్ నుంచి అంటే 5 మీటర్ల ముక్కలు అలా కట్ శారీస్ నుంచి మనకి 250 అండ్ 275 వరకు కట్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ స్టాక్ అండి. సింగిల్ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, 10 పైన తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది. బేల్ టు బేల్ 120 అండి,
రకాలు 140 చీర.
140, 150 అలా bale to bale full bale తీసుకునే వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది అనమాట. అండ్ కొంచెం రీసెల్లర్స్ కి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తాము. కానీ కట్ శారీస్ ఎవ్వరు బయట అసలు సింగిల్ ఇవ్వము, కానీ మేము సింగిల్ కూడా ఇస్తామని చెప్తున్నాము. ఆ వీడియో లింక్ కూడా ఒకసారి అయితే చూడండి. ఈ రోజు వీడియో కలెక్షన్ రా మ్యాంగో పట్టుతో స్టార్ట్ అవుతుంది అనమాట. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మనకి చాలా బాగుంటుంది. అండ్ పెట్టిపోతలకైనా కూడా ఇలాంటివి అయితే చాలా లో బడ్జెట్ లో మీరు కొనుక్కున్నట్టు అవుతారనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే.
ఇవన్నీ ఫ్రెష్ అన్ని కూడా మనకి 1500 2000 నుంచి ఉంటాయండి. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499 పడుతుంది. మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
499 రూపాయలు.
ఫుల్ శారీస్ లో మీకు సింగిల్ అయినా హోల్సేల్ అయినా ప్రైస్ అనేది సేమే ఉంటుంది.
మంచి బ్యూటిఫుల్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో విత్ మనకి సీ బ్లూ కలర్ అనమాట.
ఇదిగోండి వచ్చి పళ్ళు పాటు,
పళ్ళు చూడండి, పెద్ద పళ్ళు, టాజిల్స్ వచ్చినాయి. విత్ మనకి బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుంది.
ఇంకా కొంచెం ఇటు ఉంది యాక్చువల్లీ, చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. రియల్లీ నైస్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది.
దీంట్లో మనకి 2 డిజైన్స్ వస్తాయండి. సింగిల్ డిజైన్ లో 10 కలర్స్ 10 కలర్స్ అలా వస్తాయి.
చాక్లెట్ కలర్ విత్ మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ అనమాట. అలానే one more beautiful grey with మనకి ఎల్లో కలర్. ఈ ఎల్లోకి ఈ ఎల్లోకి తేడా ఉందండి. ఇది వచ్చరికి మనకి లెమన్ ఎల్లో, ఇది గడప ఎల్లో అనమాట. విత్ మనకి వచ్చరికి magenta with navy blue, very nice అండి. డ్రాగన్ ఫ్రూట్ కలర్ అనమాట. అండ్ ఈ కలర్ వచ్చేసరికి మనకి ఆర్మీ గ్రీన్ విత్ మనకి ద్రాక్ష కలరు.
ఇవన్నీ కల్నేత కలర్స్ అండి. మీకు మొబైల్లో స్క్రీన్ వీడియోలో ఎలా కనపడుతున్నాయో పిక్ లో అలానే కనపడవు, కొంచెం లైట్ డార్క్స్ ఉంటాయి.
ఇది మనకి లైట్ ఆరెంజ్ విత్ మనకి బ్లూ షేడ్ అనమాట.
అది కొంచెం గమనించండి. లైవ్ కి వీడియోకి ఫోటోకి కొంచెం వేరియేషన్ ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ కల్నేత కలర్స్ కాబట్టి.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మంచి ఐస్ బ్లూ షేడ్ అనమాట. చూడండి ఎంత బాగుందో సారీ అసలు. రియల్లీ ఈ డిజైన్ కి మనం ఎన్ని షేడ్ చేసామండి?
1, 2, 3, 4, 5, 6, 7, 8 రంగులండి.
8, 8 రంగులు మొత్తం. నైస్ అండి, సారీస్ చాలా బాగుంది, వెరీ నైస్ అనమాట. కట్టుకుంటే అపీరియన్స్ అయితే గ్రేట్ ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ డిజైనా?
సెకండ్ డిజైన్
సెకండ్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాము. మంచి డ్రాగన్ ఫ్రూట్ విత్ మనకి వచ్చేసరికి స్నఫ్ కలర్ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి. రిచ్ పళ్ళు అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది పళ్ళు అయితే మాత్రం, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
బ్లౌజ్
ఇందాక మనకి ఈ సారీ మీద డిజైన్, ఈ సారీ మీద డిజైన్ వేరండి. ఇది సెకండ్ డిజైన్ అనమాట. జస్ట్ 499 సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. ఏమేం కలర్స్ వచ్చినాయంటే ఒక లుక్ అయితే వేసేయండి. ఆరెంజ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి లావెండర్ షేడు, మంచి గ్రీన్ అండి, mehndi green with yellow, orange with మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అనమాట.
రెండు దగ్గరగానే కనపడుతున్నాయి కానీ రెండు వేరు వేరే కలర్స్.
అవునవునవును. సో వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది కూడా చాలా బాగుందండి, మావి చిగురు colour and emerald green with మనకి పర్పుల్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ కలర్ కూడా. Very very nice. Colours అయితే చాలా బాగున్నాయండి. జస్ట్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే.
499 సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
కలెక్షన్ సెకండ్ కలెక్షన్ అండి. ఇందాక రామ్యాంగో పట్టు సారీస్ బిగ్ బార్డర్స్ చూసాం కదా, ఫ్యాన్సీ లుక్ లో, అది కూడా ఇప్పుడు కూడా ఫ్యాన్సీలే అయితే మనకి రామ్యాంగోనే అయితే మనకి ఇప్పుడు క్రష్డ్ అనమాట. అండ్ వీడియోలో ఇవి కూడా మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే షేర్ చేసాము. అండ్ ఫుల్ మనకి పట్టు క్రష్డ్ అయితే వస్తుంది. అండ్ మనకి ప్యూర్ పట్టు బార్డర్ అండ్ మనకి డిజిటల్ ఫ్లవర్స్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ క్వైట్ ఇదిగోండి డిజిటల్ ప్రింట్స్ వస్తుంది అనమాట.
ఇది డిజిటల్ ప్రింట్ అండి.
Really nice. Okay, చూసారు కదా బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది వెరీ వెరీ నైస్ అండి. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి.
ఏ ఇటండి ఒకళ్ళు కూర్చోండి.
కొంచెం ఇలా
ముందుకు అన్న, నువ్వు ముందుకు సరిగ్గా కూర్చో, వెళ్ళి అక్కడే కూర్చో.
పళ్ళు. ఓకే ఓకే అండి, design
Second design ఇది.
Okay nice, చాలా బాగుంది. మంచి digital pattern. And third one అనమాట. అండ్ మనకి మంచి ఆర్మీ షేడ్, డార్క్ అండి, వెరీ డార్క్ నాచు గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే మాత్రం. అండ్ పళ్ళు అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ చెక్స్ బ్లౌజ్ అనమాట.
పళ్ళు, బ్లౌజ్.
కొంచెం నైస్.
ఇదే డిజైన్ మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే ఓకే, అవునా, ఇది ఈ డిజైనే కదండి.
అవును,
వైన్ కలరు అండ్ ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం గ్రీన్. ఈ డిజైన్ సేమ్ 4 కలర్స్ వచ్చినాయి.
థర్డ్ డిజైన్లో 4 కలర్స్ వచ్చినాయి. నెక్స్ట్ డిజైన్ దీంట్లో కూడా మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
4 కలర్స్ వచ్చింది. నేను ఒక శారీ అనేది ఓపెన్ పిక్ కూడా ఇస్తాను చూడండి.
చూడండి, చాలా బాగుంది. మనకి లావెండర్ అండ్ ఆరెంజ్ షేడ్ అనమాట బ్లౌజ్.
blouse వచ్చేసరికి ఇట్లా వస్తుంది, లైట్ కలర్లో.
మరి ఇవెంత పడతాయండి ప్రైస్?
549 పడుతుందండి. సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు.
549 రూపీస్ పడుతుంది.
మీకు మామూలుగా రా మ్యాంగో శారీస్ అంటే స్టిఫ్ గా ఉంటాయి. ఇది స్టిఫ్ గా ఉండదు, టిష్యూ టైప్ ఉంటుంది కానీ ఇది స్టిఫ్ గా ఉండదు.
ఓకే, జస్ట్ ప్రైస్ 4, కేవలం సారీ ప్రైస్ వచ్చేసరికి 549 రూపాయలు మాత్రమేనండి. ఆల్మోస్ట్ కట్టుకుంటే మాత్రం అపీరియన్స్ 1200 నుంచి 1500 రూపాయల వరకు మనకి అపీరియన్స్ అయితే ఉంటుంది. గ్రేట్ లుక్ విత్ మనకి మంచి గ్రేట్ ఫీల్ అండి. జస్ట్ ఇస్తున్న 549 రూపీస్ మాత్రమే. ఈ సారీ కూడా బై చేసుకోవచ్చు.
ఈ రోజున ఒక స్పెషల్ ఆఫర్ ఉందండి.
వావ్, నైస్, ఓపెన్ పిక్ చాలా బాగుంది.
ఎందుకంటే మంత్ స్టార్టింగ్ లో ఉంది కాబట్టి స్టార్టింగ్ లో ఒక స్పెషల్ ఆఫర్ ఇద్దామని ఇస్తున్నాను. ఈ రోజు వీడియోలో నుంచి స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన శారీస్ 5000 కనుక పర్చేస్ చేశారంటే స్పెషల్ ఆఫర్ 5% డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఈ ఒక్క వీడియోకు మాత్రమే. ఇది మళ్ళీ మనకి రెండో వీడియో వచ్చే వరకు ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ లోనే ఉంటుంది.
ఓకే,
దీని తర్వాత 224 వచ్చే వీడియో వచ్చే వరకు కూడా ఈ 223 ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంటుంది. అలానే అప్పటిదాకా స్టాక్ ఉంటుంది అని అనుకోవద్దండి. ఎంత త్వరగా బుక్ చేసుకుని అంత త్వరగా ఉంటుంది. వీడియో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మనం.
మన నెక్స్ట్ కలెక్షన్ పెన్ కలంకారీ విత్ మనకి వచ్చరికి డిజిటల్ బిగ్ బోర్డర్స్ అన్నమాట. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ప్యాటర్న్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటిలో మనకి మిక్స్డ్ డిజైన్స్, మిక్స్డ్ కలెక్షన్ ఉందన్నమాట. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి మెంతి కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా సారీ. ఇప్పుడు మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము ఎలా వస్తుంది ఏంటనేది. పళ్ళు అన్నమాట,
సరే, బ్లౌజ్, పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
బ్లౌజ్. వీటిలో మనకి number of designs and colours ఉన్నాయి. ఇది మనకి నావీ బ్లూ అండ్ మనకి నిండు మెంతి colour, dark bottle green and మనకి పింక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. లైట్ బ్రింజాల్ విత్ మనకి గోల్డెన్ ఎల్లో అండ్ ద్రాక్ష కలర్ కి గ్రీన్ కలరు, నిండు పర్పుల్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. దాదాపు 10-12 డిజైన్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్ లో మనకు కలర్స్ కూడా వస్తాయి. దీంట్లో మనం మిక్స్డ్ గా ఉంది కాబట్టి నేను మిక్స్డ్ గా చూపిస్తున్నాను. ఇట్లా మీరు సెట్ వైజ్ గా కూడా సెట్ చేసుకోవచ్చు.
కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి
349 రూపాయలు పడుతుందండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
349 రూపీస్. అభయాంజనేయ కట్ పీసెస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ కేవలం 349 అండ్ మనకి బిగ్ బార్డర్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ గానే ఉంటాయండి. మీకు హోల్సేల్ కావాలన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
మెరూన్ అండ్ మనకి మెంతి కలర్, పర్పుల్ విత్ మనకి green colour, bottle green with మనకి రెడ్ కలర్ విత్ మనకి కలంకారీ. ఇది బాటిల్ గ్రీన్ రెడ్ అయినా మనకి కలంకారీ.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. No any misprints, defects ఏం రావు. బాక్స్ ఐటమే మనకు, కాకపోతే వీడియో కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Green orange. Just price కేవలం కేవలం 349 రూపీస్ ఉంది. చాక్లెట్ కలర్ విత్ మనకి పింక్ షేడ్, వెరీ నైస్ అండి.
ఇలా వస్తాయి.
ఇంకోసారి ఓపెన్ చేద్దామండి.
పళ్ళు, బ్లౌజ్, సారీ.
పళ్ళు, బ్లౌజ్, శారీ. ఇవన్నీ కూడా 349 పడుతుందండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్దాం.
Next collection Brinda cotton and Pavitra cotton అనమాట. And sari with blouse surprising price అండి. బయటంతా కూడా హోల్సేల్ రేటు 350 పైనే ఉందన్నమాట. హోల్సేల్ రేటు మనం ఇస్తున్నాం, single
retail rate, retail price ఓన్లీ 329 రూపాయలండి.
ఇస్తున్నాము.
దీంట్లో మటుకి మీరు గనక మినిమం 15 చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది. అది మీరు కాంటాక్ట్ అయితే చెప్తాను. ఈ ఒక్క ఐటమ్ ఏంటంటే మీరు మినిమం 15 కనుక తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఇదిగోండి మనకి
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
కలర్స్ డిజైన్స్ అన్నమాట. అండ్ ఇదిగోండి మనకి grey colour combination and next వచ్చేసరికి మనకి బ్లూ షేడ్, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. కలెక్షన్
మీకు ఏది కావాలన్నా కూడా కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ప్రతిదీ విత్ బ్లౌజే వస్తుంది, శారీ విత్ బ్లౌజ్.
కేవలం 329 సింగిల్ సారీ ప్రైస్. అండ్ ఎవరైనా 15 కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ ఏదో తగ్గిస్తామన్నమాట.
కాటన్ లో మీకు నేను శాంపిల్ చూపిస్తున్నాను ఒక ఐటమ్ అనేది. కాటన్ లో మన దగ్గర ఈ ప్రైస్ నుంచి 500 వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు కాల్ చేసినా వీడియో కాల్ చేసినా కూడా చూపిస్తాము. లేదు లిమిటెడ్ అన్న మాకు 2 కావాలి 3 కావాలంటే మీకు పిక్స్ ఏమైనా కావాలన్నా కూడా షేర్ చేస్తాము.
ఇదిగోండి బ్లౌజ్, ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్ అనమాట.
బోర్డర్ ఏదైనా వేరే కలర్ వస్తుంటే multi colour border colour blouse వస్తుంది, లేదంటే శారీ కలరే ఉంటుంది బ్లౌజ్ అనేది.
Bottle green, sea blue,
designs అన్ని కూడా మనకి డిఫరెంట్ గానే వస్తాయండి.
Peacock green, light lavender shade, ద్రాక్ష colour, grey, blue,
Green colour,
mango yellow with army green, grey and pink shade. Blouse చూడండి ఈ శారీకి ఎంత డిఫరెంట్ గా ఇచ్చారు.
రెడ్ ఉంది.
రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ అనమాట.
చూడండి బ్లాక్,
బ్లాక్, లైట్ లావెండర్ అండి, వెరీ లైట్.
సేమ్ పేర్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
సేమ్ బ్యూటిఫుల్ పర్పుల్, చామంతి గ్రీన్, వావ్ ఫ్లోరల్.
స్లోగా వస్తుంది కానీ మీకు డిజైన్స్ అర్థం కావడం కోసమే మేము స్లోగా చూపిస్తున్నానండి. డిజైన్స్ అన్ని కూడా ప్రశాంతంగా చూడండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అనేది కొంచెం క్లారిటీగా తీసి చేయొచ్చండి.
సింగిల్ సారీ నుంచి
దయచేసి టీవీలో నుంచి స్క్రీన్ షాట్స్ షేర్ చేయొద్దు, మొబైల్లో నుంచే స్క్రీన్ షాట్స్ పెట్టండి.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 329 రూపాయలు మాత్రమేనండి. రియల్లీ నైస్. ఎవరైనా ఒక 10-15 ఎబో తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుంది, హోల్సేల్ ప్రైస్ అవుతుంది, ఇంకా తగ్గిస్తామన్నమాట. యాక్చువల్లీ హోల్సేల్ ప్రైస్ కి మనం సింగిల్ ఇస్తున్నాము, ఇంకా కూడా ప్రైస్ తగ్గిస్తాం, అదైతే గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి.
323వ వీడియో, 223వ విశేషం. నేను వెళ్ళిపోయి 100 ప్లస్కి వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయింది, 300కి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతాం, అంతవరకు కూడా వెళ్ళిపోతాం, ఇంకా ఇంకా కూడా క్రాస్ చేస్తాం. నాకు ఆ నమ్మకం ఉంది మీ సపోర్ట్ ఉండటం మూలాన. సో ఎవరైతే అభయాంజనేయ వారి వీడియోస్ ఫాలో అవుతుంటారో వారైతే ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి తప్పకుండా. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా డైలీ ఒక 10 మెంబర్స్ అయినా మనకి new customers, new family members add అవుతారు కాబట్టి మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ బాగుంటుంది. అంటే ఏంటంటే బాగుంటుంది కలెక్షన్, మేము ఇంతకుముందు కొనుక్కున్నాము, లేకపోతే మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మీకు తొందరగా సేల్ అవుతున్నాయా, ఎలా ఉంటుంది, ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఎప్పుడు తీసుకుంటారు, ఎన్ని రోజుల నుంచి మీతో జర్నీ ఉంది, ఇలా మీరు చెప్పాలంటే ఎన్నో మాటలు ఉన్నాయండి. చక్కగా మీరు చెప్పొచ్చు. కట్ శారీస్ అనుకోండి, కట్ శారీస్ పర్చేజ్ చేసే కస్టమర్లు అనుకోండి, కట్ శారీస్ కి సంబంధించిన ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలా ఇన్ఫర్మేషన్ ఇస్తే నెక్స్ట్ చూసే వాళ్ళకి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇదైతే అస్సలు మర్చిపోవద్దండి. మనం వాచ్ చేసిన వీడియో 223వ వీడియో అనమాట. ఇవన్నీ కూడా మనకి బృందా పవిత్ర కాటన్ జస్ట్ 329 రూపాయలు సింగిల్ సారీ ప్రైస్. ఇదే హోల్సేల్ ప్రైస్ యాక్చువల్లీ. కానీ ఎవరైనా 15 15 కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ అయితే తగ్గిస్తాం, అది కూడా గమనించండి. అలానే టాప్స్ కలెక్షన్ కూడా ఇంట్రడక్షన్ చేశారు. L, XL, double XL tops అయితే ఉన్నాయి. ముఖ్యంగా వాటిల్లో 500కి 1, 2, 3, 4 tops and side cuts, 3/4 hands.
4 tops,
ఆ కలెక్షన్ పెండింగ్ వీళ్ళ దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. మీకు ఎవరికైనా అవి కూడా నీడ్ ఉంటే కాకపోతే ఖచ్చితంగా వీడియో కాల్ కూడా మీకు అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. సో నెక్స్ట్ మరొక సర్ప్రైజింగ్ వీడియోతో, మరొక కొత్త వీడియోతో, మరొక కొత్త కలెక్షన్స్ తో మేము ముందుకు వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్. అభయ ఆంజనేయ కట్ పీసెస్ అనగానే మనకి గుర్తుకొచ్చేది సారీస్ అంటే cut bits, cut saris collection కదా. ఇప్పుడు మీకు అండ్ టాప్స్ కూడా ఇంట్రడక్షన్ చేస్తున్నాము. ఎనీ 4 టాప్స్ చక్కగా తీసుకోండి, జస్ట్ కేవలం 499 రూపాయలకి. అండ్ మనకి XL size, double XL size అవైలబిలిటీలో ఉన్నాయి. హెవీ రియాన్ మెటీరియల్, అలానే మనకి 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్ అనమాట. అండ్ మీకు వచ్చే కలర్స్ అనేది చూసుకోండి. Maroon red and grey colour, pink colour, అలానే నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్, అలానే మనకి ఎల్లో కలర్, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి స్కిన్ షేడ్, బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి నావీ బ్లూ, చిలక పచ్చ, అండ్ మనకి wine colour and pink shade and dark emerald green and మనకి పిస్తా గ్రీన్ షేడ్. ఇవన్నీ కూడా side cut tops. Colleges open చేస్తున్నారు కదండి. XL, double XL sizes అనమాట. Any four, any four, any four, మీకు నచ్చిన ఫోర్, మీకు నచ్చిన కలర్స్ లో, మీకు నచ్చిన డిజైన్స్ లో మీరైతే తీసుకోవచ్చు. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి.
4 పీసెస్ కూడా సింగిల్ షిప్పింగ్ లోనే వచ్చేస్తాయి.
అవునవునవును. అండ్ మనకి రత్నావళి బ్లూ అండ్ మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్, అలానే ash colour, yellow and grey, and మనకి వచ్చేసరికి ఆర్మీ పిస్తా గ్రీన్, అలానే మనకి చాక్లెట్ కలరు, మెరూన్, కనకాంబరం షేడ్. అండ్ ఇంకొక టాప్ కూడా మీకు అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తాం. అన్నిటికీ కూడా సైడ్ కట్స్, 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయండి. ఇలా వస్తుంది అనమాట ఫిగర్ అనేది మనకి. జస్ట్ కేవలం 499 రూపాయలకి మీకు నచ్చిన నాలుగు టాప్స్ అనమాట. అభయ ఆంజనేయ cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9 A block లో మీకు షాప్ అయితే ఉంటుంది.
అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి కాటన్ సారీస్ అండ్ మనకి వచ్చరికి పవిత్ర కాటన్ సారీస్ అండ్ హోల్సేల్ ప్రైస్ కి ఈ రోజు సింగిల్ సారీ ఇస్తున్నాము. అండ్ బయట మార్కెట్ లో కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుంది, మంచి బ్రాండెడ్ లో అనమాట. మనం ఇస్తున్న హోల్సేల్ ప్రైస్ ఏంటంటే 329 రూపాయలు. ఇదే ప్రైస్ సింగిల్ సారీ అండి, సారీ విత్ బ్లౌజ్ అనమాట. అయితే ఏంటంటే ఇంకా ఒక 10 అబోవ్ సారీస్ తీసుకునే వాళ్ళకి మీకు వచ్చేసరికి ప్రైస్ కూడా తగ్గిస్తామన్నమాట. డిజైన్స్ అన్ని కూడా మల్టీ డిజైన్స్ అయితే వస్తాయి. విత్ మీకు సారీ విత్ బ్లౌజ్ అంటే ఇదిగోండి మనకి బ్లౌజ్ ఉంటుంది, ప్రతి సారీకి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. లక్కీగా ఇదిగోండి గ్రీన్ కలర్ బ్లౌజ్ చూడండి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అనమాట. Grey, tomato red and yellow colour and blue shade and మనకి యాష్ కలర్, అలానే మనకి వైన్ కలర్, అలానే చాక్లెట్ షేడ్ అండ్ ద్రాక్ష కలరు అండ్ మనకి పిస్తా గ్రీన్, అలానే మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి maroon red and Rama green, అలానే మనకి blue colour and sea blue shade and wine colour and అరిటాకు పచ్చ విత్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి బ్రిక్ షేడ్, ఇదిగోండి వంకాయ కలర్ అనమాట. అండ్ గ్రే కలరు, కనకాంబరం షేడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి కలంకారీ design green and orange and next వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ ద్రాక్ష green and tomato red and blue shade. Just single sari కూడా తీసుకోవచ్చండి. మీకు సారీస్ అర్థమవడం కోసం ఇంత క్లియర్ కట్ గా మనమైతే పెడుతున్నాము. అండ్ సపోటా షేడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్, పర్పుల్ అండ్ మన పింక్, అలానే మనకి మల్టీ కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Super collection. And phone number అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ తప్పకుండా తప్పకుండా ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, షాపును విజిట్ చేయొచ్చు.